హమాస్ దగ్గర ఉన్నటువంటి బందీల్ని విడిపించడానికి ఇజ్రాయెల్ తీవ్ర ప్రయత్నాలు అయితే చేసింది మొన్నటి వరకు. తరువాత హమాస్ యొక్క పరిస్థితిని చూసి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ బందీల కంటే కూడా దేశానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఇజ్రాయెల్ అయితే ఇక హమాస్ని నాశనం చేసి గాజా స్ట్రిప్ని పూర్తిగా ఆక్రమించుకోవడానికి ప్లాన్ చేసింది. ఇక బందీలు ఎలాగో సగానికి సగం జీవోత్సవాల్లాగా అయిపోతారు, ఇక వాళ్ళు వచ్చినా లాభం లేదన్న విధంగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అయితే ఆ విధంగా ప్లాన్ చేశాడు. కాకపోతే ఇప్పుడు అమెరికా ట్రంప్ ఏం మాట్లాడుతున్నాడంటే హమాస్కి హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. ఆ బందీలను విడిచిపెట్టండి, బందీలను విడిచిపెట్టకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, మీ మీద దాడులు ఇంకా పెరుగుతాయి. హమాస్ నేతలు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? బందీల్ని విడిచిపెట్టండి, ఇది మహాదారుణం, లేదంటే మాత్రం అన్ని ఒప్పందాలు రద్దవుతాయి అంటూ ట్రంప్ అయితే ఇప్పుడు హమాస్కి వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఇజ్రాయెల్ మొన్నే ఖతర్లో ఉన్నటువంటి హమాస్ నేతలు ఉన్న బిల్డింగ్ మీద దాడి చేసింది. ఆ దాడిని ట్రంప్ ఖండించాడు. కాకపోతే ఏంటంటే నువ్వు ఖతర్ మీద దాడి చేసేటప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరించు, లేదా నాకు చెప్పు, నేనేం చెయ్యాలా వద్దనేది చెప్తాను, కాబట్టి ఖతర్ మీద నువ్వు దాడి చేయొద్దు, ఖతర్ నాకు చాలా మంచి మిత్రుడు అనే విధంగా ట్రంప్ అయితే చెప్పాడు. కాకపోతే ఇప్పుడు హమాస్ నేతలకు మాత్రం గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నాడు. కాకపోతే బందీలకి మాత్రం ఇజ్రాయెల్ పెద్దగా విలువ ఇవ్వడం లేదు. ఎందుకు? ఇప్పుడు 50 మంది బందీల్లో ఇద్దరు ముగ్గురు చనిపోయి ఉంటారు, మిగతా వారు జీవోత్సవాలుగా ఉంటారు. అంటే వాళ్ళని ఇప్పుడు ఏ విధంగా ఆదుకున్నా సరే వాళ్ళు ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తులుగా ఉండరు. ఎందుకంటే హమాస్ ఒక పూటే భోజనం పెడుతుంది వాళ్ళకి, వాళ్ళని చిత్రహింసలు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది. కాకపోతే వాళ్ళని బ్రతికించడం కోసమని ఒకటో రెండు పూటల భోజనం పెడుతుంది. ఎందుకు? వాళ్ళు ఉండబట్టే ఎంతో కొంత ఇజ్రాయెల్ని దారిలోకి తెచ్చుకోవచ్చని. కానీ ఇజ్రాయెల్ ఏమనుకుంటుంది, ఈ బందీలను పెట్టుకుని హమాస్ మా మీద దాడి చేయొచ్చు, లేదనుకుంటే బలహీనంగా మమ్మల్ని వాడుకోవచ్చు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బందీలు మాకు అవసరం లేదన్న విధంగా గాజాని ఆక్రమించడానికి మాత్రమే మా యొక్క శక్తిని ఉపయోగిస్తాం, మాకు మరొక మార్గం లేదంటూ ప్రపంచానికి అయితే చెప్పేసింది. ఎంతమంది వ్యతిరేకించినా ఎంతమంది సపోర్ట్ చేసినా దాన్ని అయితే పట్టించుకోవడం లేదు ఇజ్రాయెల్. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ ఇచ్చినటువంటి వార్నింగ్ ఏంటంటే జస్ట్ ఒకటి ఇవ్వాలి కదా, ఎందుకంటే ఇప్పుడు ఈ ట్రంపే ఒకవైపు యుద్ధం చేయమంటాడు, మరొక వైపు ఏమొచ్చేసి ఖతర్ వేదికగా మంతనాలు చేస్తాను, శాంతి ఒప్పందం చేసుకుందాం అంటాడు. అసలు అమెరికా లేకపోతే ప్రపంచంలో 60% యుద్ధాలే ఉండవట. అది ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం గురించి నేను మాట్లాడడం లేదు, ఏ యుద్ధమైనా సరే అమెరికా పెట్టినటువంటిదే. ఒకవైపు ఏమొచ్చేసి రష్యా మీదకి ఉక్రెయిన్ని తోసింది, ఇప్పుడేమొచ్చేసి ఉక్రెయిన్ శాంతి ఒప్పందాల కోసం ప్రయత్నాలు చేస్తుంది. ఒకవైపు ఏమొచ్చేసి ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది, ఏదో ఒక రోజు మనం పూర్తిగా మాట వినకపోతే దాన్ని తోసి మళ్ళీ మనల్ని యుద్ధం చేపిస్తుంది, తన యొక్క ఆయుధాలు అమ్ముకుంటూ ఉంటది. ఇక్కడ అన్ని దేశాలకి అదే పరిస్థితి. ఇప్పుడు యుద్ధాలు పెట్టేయడము, ఆ యుద్ధాల్లో ఆయుధాలు అమ్ముకోవడం, అమెరికా పరిస్థితి అది.